పూజ అయిపోయిందా?
పూజ అయితే అయిపోయింది. Hi friends, good evening. మా పూజ అయితే అయిపోయిందండి. ఈరోజు అమ్మవారు మహాచండీ అవతారం కదా, మహాచండీ అవతారం, కాళరాత్రి అవతారము కాబట్టి నేను కదంబం ప్రసాదం చేసిన ఈరోజు. నేను పూజ అయితే అయిపోయింది, అమ్మవారికి అయితే ఎక్కిచ్చేసిన. ఇక మా కదంబము, మా కదంబం ఇది. కదంబం చేసి దేవునికి నివేదన చేసిన అమ్మవారికి. ఇక ఇప్పుడు తినడమే మాది.
ఓకే.
మీరు కూడా కావాలంటే తెలంగాణ ఛానల్కి వెళ్ళి చూడండి.
ఓకే.
ఇదండి.
కదంబం.
కదంబం.
ఓకే.
సొరకాయలు, మునక్కాయలు, అన్నీ ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలతో వేసుకొని తినేసేయాలి.
వేడి వేడి పొగలు వస్తుంది.
పొగలు వస్తుంది. తిని చూసి చెప్తా అండి నేను టేస్ట్ ఎట్లుందో.
టేస్ట్ ఉంటుంది.
అమ్మవారి ప్రసాదం ఎట్లనైనా చేయని బాగుంటుంది.
<laughs> రుచికరంగా ఉంటుంది.
వాన అయితే మస్తు పడుతుంది బయట అయితే.
వేడి వేడి ప్రసాదం.
మస్తు వాన, అది చూడు వాన ఎట్లా పడుతుంది. జై భవానీ.
జై భవానీ. వేడి.
ఆహా.
<laughs> సూపర్.
సూపర్ అయిందండి అబ్బా. అద్దుర్స్. భవానీ మాత ప్రసాదం అద్భుతం, అద్భుతం అండి. మీరు కూడా చేసుకొని తినండి. లింక్ పెట్టిన కాబట్టి మీరు తెలంగాణ ఛానల్కి వెళ్ళి చూసి చేసుకొని తినండి. తెలంగాణ స్టైల్లో చేసిన నేను. ఎంత రుచి అయిందంటే అంత రుచి అయింది. చేసుకున్నాక మనము పిల్లలకు టిఫిన్ కట్టుకోవచ్చు, యథా ప్రకారంగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ప్రసాదం లాగానే చేసుకొని ప్రసాదం పెట్టి అన్ని కూరగాయలు ఉంటే చేసుకొని తినవచ్చు. జై భవానీ.
జై భవానీ.
బాయ్. బాయ్.